Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మీకు ఏ సమస్య ఉన్నా hello.lokesh@ap.gov.inకి ఈమెయిల్స్ ద్వారా మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం అయితే తప్పక కృషి చేస్తుంది. ఇక విషయంలోకి వస్తే, మెగా డిఎస్సి అభ్యర్థులందరూ ఒక్కొక్కరిగా ధర్నాకు చేస్తూ రోడ్డు మీదకి వస్తున్నారు. మొన్న కర్నూలులో TET కావాలంటూ 2023-25 బ్యాచ్కి సంబంధించినటువంటి మహిళా అభ్యర్థులందరూ కూడా తమ యొక్క నిరసనని, తమ యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. నిన్న విజయవాడలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో డిఎస్సికి 90 రోజుల సమయం కావాలంటూ మరికొన్ని సమస్యల మీద డివైఎఫ్ఐ అనేది ధర్నా చేసింది. ఏదేమైనప్పటికీ మెగా అభ్యర్థుల తరపున, మెగా డిఎస్సి అభ్యర్థుల తరపున ధర్నాలు అయితే నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన విషయాలు ఒకసారిగా ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇదే సందర్భంలో తప్పనిసరిగా ఈ వీడియో కింద మీరు TET కావాలా, డిఎస్సికి సమయం పొడిగించాలా వద్దా అనేటటువంటి అనేక విషయాలు మీకు సంబంధించిన మీ అభిప్రాయాన్ని సవివరంగా సవినయంగా కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే, మెగా డిఎస్సి 16,347 పోస్టులతో నోటిఫికేషన్ విడుదలైనప్పటి నుంచి మెగా డిఎస్సి చుట్టూ అనేకమైనటువంటి ఆందోళన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఇందులో మొట్టమొదటిది ఏంటంటే టెట్కు సంబంధించిన విషయం. TET క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు 1.5 లక్షలకు పైగా ఉన్నటువంటి అభ్యర్థులు, అలాగే 2023-25 బ్యాచ్ సంబంధించి అసలు టెట్టే రాయనటువంటి ఫ్రెషర్స్ కానీ వీళ్ళు ప్రధానంగా తమ యొక్క పోరాటాన్ని అయితే విన్నపాలని నిరసనల ద్వారా తెలియజేస్తున్నారు. మొన్న 2023-25 బ్యాచ్ సంబంధించినటువంటి మహిళా డిఎస్సి అభ్యర్థులు కర్నూలులో తమ యొక్క నిరసనని తెలియజేశారు. ఆ రోజు నుంచి టెట్కి సంబంధించినటువంటి ఉద్యమం అనేది, పోరాటం అనేది మరింత ఉధృతమైందని చెప్పొచ్చు. వాళ్ళు అడిగేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే, ఎన్సిటిఈ ప్రకారం తప్పనిసరిగా ప్రతి సంవత్సరం 2 సార్లు TET నిర్వహించాలి కనుక 2025లో మొదటి డే టెట్ని వెంటనే నిర్వహించాలని, మెగా డిఎస్సికి మాకు అవకాశం కల్పించాలంటూ వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నారు. ఎందుకంటే గత 10 ఏళ్ళలో ఎప్పుడు రానంత గొప్ప డిఎస్సి 16,347 పోస్టులతో వచ్చింది కనుక అలాంటి డిఎస్సిలో మాకు అవకాశం లేకుండా చేయడం అనేది కరెక్ట్ కాదంటూ వాళ్ళ యొక్క ఆవేదనని తెలియజేస్తున్నారు. 1.5 లక్షలకు పైగా TET క్వాలిఫై కానటువంటి అభ్యర్థులు ఒక పక్క, అలాగే 80,000 మందికి పైగా ఈ సంవత్సరం రిలీవ్ అయినటువంటి ఫ్రెషర్స్ అభ్యర్థులు TET మరొకసారి వేసి మాకు మెగా డిఎస్సిలో అవకాశం కల్పించండి అంటూ ఎన్సిటి నిబంధనలు తీసుకొచ్చి వాళ్ళు ప్రధానంగా ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నారు. అదే సందర్భంలో మన కూటమి ప్రభుత్వం వచ్చాక మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు వచ్చిన వెంటనే మేము గత ప్రభుత్వం వల్ల ఏది చేయము, మేము తప్పనిసరిగా ప్రతి సంవత్సరం 2 సార్లు TET నిర్వహిస్తాం, రెగ్యులర్గా నిర్వహిస్తామని ఒక హామీ ఇచ్చారు. కనుక లోకేష్ గారు తమ యొక్క హామీని నిలబెట్టుకోవాలని ఈ మెగా డిఎస్ అభ్యర్థులైనటువంటి TET qualify కానీ TET ఇంతవరకు రాయనటువంటి అభ్యర్థులందరూ కూడా లోకేష్ గారికి తమ యొక్క విన్నపాన్ని ప్రధానంగా తెలియజేస్తున్నారు. ఒక పక్క ఈ ఉద్యమం ఇలా కొనసాగుతుంటే మరో పక్క నిన్న డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో చాలా విషయాల మీద తమ యొక్క నిరసన గళాన్ని ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. ముఖ్యంగా ఇందులో 90 రోజుల సమయం అంటే డిఎస్సి ప్రిపరేషన్ టైం నోటిఫికేషన్కి మరియు ప్రిపరేషన్కి 90 రోజుల గరిష్ట కాలం తప్పనిసరిగా ఇవ్వాలంటూ డివైఎఫ్ఐ అనేది విజయవాడలో ధర్నా చేసింది. చాలా ఉధృతంగా చాలామంది అభ్యర్థులు ఈ ధర్నాలో పాల్గొన్నారు. వాళ్ళ ప్రధానమైన డిమాండ్లో మొదటిది 90 రోజుల సమయం. ఇక నెక్స్ట్ చూస్తే డిగ్రీ విషయంలో కానీ ఇంటర్ విషయంలో ఏవైతే మార్కులకు సంబంధించిన నిబంధనలు పెట్టారో అవి వెంటనే తీసివేసి కనీస అర్హత పాస్ మార్కులు ఉంటే చాలు అనే విధంగా నియమాలు తీసుకురావాలని వాళ్ళు కోరుతున్నారు. అదే సమయంలో 47 సంవత్సరాలు దాటే విధంగా ఓసీలకి ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. అదే సందర్భంలో ఒక జిల్లా ఒకే పేపర్, ఒక జిల్లాకి ఒకే పేపర్ అనేటువంటి విధానం అంటే నార్మలైజేషన్ అంటూ వద్దు, ఒక జిల్లాకి ఒకే పేపర్ అనే విధానం తీసుకురావాలని ప్రధానమైన డిమాండ్లుగా వాళ్ళు తెలియజేశారు. ఇలా డివైఎఫ్ఐ కూడా తమ యొక్క నిరసనల్ని ప్రతి చోట తెలియజేస్తుంది. అదేవిధంగా లోకేష్ గారు ఇచ్చినటువంటి హామీని కూడా డివైఎఫ్ఐ అనేది మరొకసారి గుర్తు చేస్తుంది. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు మేము గత ప్రభుత్వం వల్లే ఆందోళనకరంగా ఎటువంటి నోటిఫికేషన్ షెడ్యూల్ కూడా విడుదల చేయము, మేము నోటిఫికేషన్ ఇచ్చిన సమయం నుంచి పరీక్షలకు మధ్య కనీసం 90 రోజుల సమయం ఉండే విధంగా చూసుకుంటామని ఆయన బాహాటంగా అందరి ముందు తెలియజేసినటువంటి ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నారు. లోకేష్ గారు తప్పనిసరిగా మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని, అందరికీ సమన్యాయం చేయాలని ఈ విధంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఒక పక్క ధర్నా అనేది కొనసాగుతుంది. ఏది ఏమైనప్పటికీ TET కావాలంటూ ఉధృతంగా ఒకవైపు, అలాగే డిఎస్సికి 90 రోజుల గరిష్ట సమయం కావాలంటూ మరొక వైపు ఈ విధంగా తమ నిరసన గళాన్ని మెగా డిఎస్ అభ్యర్థులందరూ కూడా ప్రతిరోజు అంచెలంచెలుగా ఉధృతమైతే చేస్తున్నారు. దీనిపై మరి లోకేష్ గారు ఇచ్చిన హామీ కూడా నెరవేర్చాలని వాళ్ళు ప్రధానంగా అడుగుతున్నారు. ఈ విషయం మీద ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు ఈ ఆందోళనకర పరిస్థితిని తొలగించాలని, మాకు సమన్యాయం చేయాలనుకుంటూ అందరూ ఏకముక్త కంఠంతో తమ అభిప్రాయం తెలియజేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం అనేది పెద్దన్న పాత్ర పోషించి అందరికీ న్యాయం చేయాలని మరొకసారి అందరి అభ్యర్థుల తరపున కోరుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదే సందర్భంలో తప్పనిసరిగా మీ కామెంట్ని ఈ వీడియో కింద TET కావాలా, డిఎస్సి సమయం పెంచాలా అనేటటువంటి ఇలాంటి విషయాలు దేనినైనా సవివరంగా సవినయంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి thank you.